లన్న పోరు చరితని అరే యుద్ధ రంగముల గెలిచిన ఉద్యమాల పొద్దురా, సిద్ధమయ్యి నిలబడితే అడ్డెవడుంటాడురా, ఈ మట్టి తల్లి కన్న విప్లవాల తొలి పొద్దురా. జయ హో ఈటెల బహుజనులకు కోటల, జయ హో ఈటెల దొరల పైన బాకుల, జయ హో ఈటెల మన తెలంగాణ తోవల, జయ హో ఈటెల మన బహుజనులకు బాటల.
ఎత్తుతుంటే రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే పూసిన పువ్వులు అన్ని పోరుకు సై అంటే ఊరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో చిగురాకు తొడిగెనో నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో ముచ్చటలాడెనో.
పిల్లా జిల్లా కొరకు బతుకుగుల్లా మాసిన తువాల నీ నెత్తి కిరీటం, కష్టాల జోల నిడిసి సంకదిగలే, ధైర్యం గిట్ల సినిగినంగి సింపుల పని చేసుకుని ఉంటుందని నాకెరకలే. యాప చెట్టు నీడా నీ అనుభవాల జాడ, నీ చేతికర్రకు నీకు శ్రమ తప్పితే నాయన ఇకమతులు తెలివై. ఆ నవ్వులల్ల కండ్లల్లా నెనరు తేనెగారినట్టు గారుతుంది. నా కొడుకుని అంగి జేబులో చేయబెడితే నీకు చిల్లర కష్టం, కానీ ఇష్టం తృప్తి. నువ్వు మా అమ్మను మనువు చేసుకున్నప్పటి మంచం నా పిల్లలకు తొట్టెలైంది. నువ్వు మా అమ్మను మనువు చేసుకున్నప్పటి మంచం నీ తలుపు రెక్కల సాట్న పురుడు పోసుకున్న తనువు ఏ పిల్ల బాటంటే నడిచినవానైనా మా బతుకుతోబకు. మట్టికాల నడక, రెండెట్ల సోపతి, ఇస్కాగుల నీళ్లు నిన్నుడు అని సాళ్ళు, పెద్ద మనిషి కాకముందే పెనివిటి బతుకు, తూర్పు గాలి, చదువు సంధ్య తెలియని ఇగురం, ఎందుకు పుట్టిందో తెలియని బతుకు, తనకు తెలియని జిగజిగల ముళ్ళను మోస్తూ ఆరాటాలు ఆర్భాటాలు, చలికాలం చిత్పల పండు, వానకాలం నిండిన వాగు మా అమ్మ, మామిడికాయతో పెరిగిన పేగులు, ఉడుకుడుకు బువ్వ ఊపిరి గంజి, తినుబిడ్డ అనేది ఒక్కటే ఎరుక, సాకిరి సాంపు తల్లి బతుకు పిడిసతో ప్రేమ నిలికింది మా గుడిసె ఇడుపులకు. మా అమ్మ కవికి దొరకని అక్షరం, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిదమోత, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిదమోత. మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు, కానీ గా చదువే వచ్చి మా అమ్మను చదువుకోవాలి.